తిరుపతి ఎస్వీ యూనివర్సిటీ సెనేట్ హాల్లో జరిగిన సమావేశంలో మూడవ డివిజన్ కార్పొరేట్పై చేయి చేసుకున్న ఎస్కే బాబు అనుచరుడు కౌన్సిల్లో బయట వచ్చి దాడి చేయడం అను అమానుష చర్య. మేయర్ వద్ద నిరసనకు దిగిన న్యాయం చేయాలంటూ వైసీపీ కార్పొరేటర్లు. ఈ సంఘటనపై స్పందించిన వైసీపీ ప్రముఖ శ్రేణి నాయకులు, కార్యకర్తలు ఎంపీ గురుమూర్తి మరియు తిరుపతి నగర్ మేయర్ శిరీష తమ పార్టీ నాయకుడిపై చేయి చేసుకున్న వారిని వెంటనే అధికారులు తగు చర్యలు తీసుకోవాలని ఎస్వీ యూనివర్సిటీ వద్ద నిరసన తెలిపారు.
దీనికి ఎవరు అడ్డంకి కాదు, వ్యతిరేకం కాదు. కొన్ని పంచాయతీలు చేర్చడానికి ప్రాబ్లం ఉంది కాబట్టి అధికారులు
అన్న ఒక
మేడం కోపం వస్తుంది మేడం అంటే ఎందుకు చేయలేకపోతున్నారు ప్రభుత్వంలో?
ఇక్కడ ఎవరిని ఏదో కార్పొరేటర్గా
ఎందుకు చేయలేదు? మీరు ఇప్పుడు డిప్యూటీ మేయర్ పదిహేడు రోడ్ల గురించి మాట్లాడినారే, మాకు చెప్పలేదు పదిహేడు రోడ్ల గురించి, దానికి ఏం చేయమంటారు? ఆ రోజు మీ రాష్ట్ర ప్రభుత్వం ఉండింది.
మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాల మీద చర్చ నడవాల్సి ఉంది. సో ఆ క్రమంలో సో చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అయినటువంటి తిరుపతి గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధికి సంబంధించినటువంటి డిస్కషన్ నడుస్తున్న క్రమంలో కూటమికి సంబంధించినటువంటి నాయకుడు అనుచరుడు సడన్ గా సమావేశ మందిరంలోకి ఎంటర్ అయి మా కార్పొరేటర్ అయినటువంటి తమ్ముడు గణేష్ మీద దాడి చేయడం జరిగింది. ఇది అత్యంత హేయమైన చర్య. ఇది మొదటిసారి కాదు, ఇది రెండవసారి. ఇదే ఎస్వి యూనివర్సిటీ సెనెట్ హాల్లో డిప్యూటీ మేయర్ ఎలక్షన్కు సంబంధించి కౌంటింగ్ జరుగుతున్న సమయంలో ఈ సెనెట్ హాల్ ముందే దాడి చేసి, బస్సు మీద దాడి చేసి కార్పొరేటర్ని అపహరించడం జరిగింది.
ఈ